50,000. చూడండి అసలు ఎందుకు వచ్చినాయి ఇవి? వినియోగిస్తుంటేనే కదా వచ్చేది, ఖాళీగా ఉంటున్నాయి అక్కడ బంకులు. అంటే పబ్లిక్ ఎక్స్పెండిచర్ చేసే కెపాసిటీ పెరిగింది. మనకి తెలియకుండానే మన జీవితంలో ప్రభుత్వం పార్ట్ అయింది, మనకి తెలియకుండానే అనేక అంశాలు. ఇది ప్రజలు గ్రహిస్తున్నారు, నెంబర్ 1. రెండవది, అంతర్జాతీయ పరిణామాలు కూడా మార్పుకు కారణమవుతున్నాయి. అంతర్జాతీయ పరిణామాలు ఏం జరుగుతున్నాయి అంటే మతపరమైనటువంటి ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నైజీరియా మీదన అమెరికా అటాక్ చేసింది. ఎందుకంటే నైజీరియాలో బోకో హరామ్ అనే ముస్లిం తీవ్రవాద సంస్థ ఉంటుంది, ఐఎస్ఐఎస్ తరహాలో. వాళ్ళు వెళ్ళి ఊరికి ఒక వార్నింగ్ ఇస్తారు, మీరందరూ, అదంతా క్రిస్టియన్ దేశం నైజీరియా, ముందు వెళ్ళి 2 రోజుల ముందు ఒక పోస్టర్లు పెట్టేస్తారు అక్కడ, 2 రోజుల్లో వస్తున్నది బోకో హరాం, మీరందరూ మతం మారిపోవాలి అంటే వాళ్ళు వచ్చే టైంకి వీళ్ళందరూ బురకాలు వేసుకున్న వాళ్ళని బతకనిస్తారు, లేకపోతే చంపేస్తారు. హిజాబ్ వేసుకుంటే బతికనిస్తారు, లేకపోతే చంపేస్తారు. ముస్లిం టోపీ పెట్టుకుంటే బతకనిస్తారు, లేకపోతే చంపేస్తారు. అట్లా ఊచకోతలు వస్తున్నారు వాళ్ళు. అమెరికా అబ్జెక్షన్ చేసింది. చేస్తే నైజీరియా ప్రభుత్వం ఏదో ట్రై చేసింది, కానీ వాళ్ళ చేతిలో లేదు. ఎందుకంటే అకస్మాత్తుగా వచ్చి పడేటటువంటి ఉన్మాద శక్తులను ఎవడేం చేయగలుగుతాడు? దాంతో ఇవాళ నైజీరియా మీద అమెరికా వార్ చేసింది. ఆ బోకో హరాం స్థావరాలను ఐడెంటిఫై చేసి పేల్చింది. పేల్చి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పింది. ట్రంపే చెప్పాడు స్వయంగా, క్రిస్టియన్స్ మీద దాడులు చేస్తే లేపేస్తామని చెప్పి. అంటే అక్కడ క్రిస్టియన్స్